హలో అండి, నమస్తే. ఈరోజు మనం పూరీలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి చాలా బాగా పొంగుతూ చాలా సాఫ్ట్గా బాగా వస్తాయండి. పైన లేయర్ క్రిస్పీగా ఉండి చాలా బాగా వస్తుంది. ఫస్ట్ దీనికోసం ఒక బేషన్ తీసుకొని అందులో గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. అందులోనే కొంచెం రుచికి సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మొత్తం కలిపేసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. దీంట్లో మైదా పిండి కానీ ఏది అవసరం లేదండి, ఓన్లీ గోధుమ పిండినే యూస్ చేస్తున్నాను. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కాసేపు పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత బాగా కాసేపు ఒత్తేసుకొని నేను దీన్ని 2 డివైడ్స్ చేసేసుకుంటున్నాను. దీన్ని పొడవుగా రోల్ చేసేసుకొని నైఫ్ తోటి ఎంత సైజులు కావాలో అంత సైజులో నైఫ్తో కట్ చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల పూరీలు అన్నీ ఒకటే సైజులో వస్తాయి. చాలా ఈజీగా అయిపోతుంది. మనం అస్తమానం ఒక్కొక్క కొద్ది కొద్దిగా తీసుకుంటూ పూరి చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఒత్తేయచ్చు. ఇప్పుడు నేను ఒక్కొక్క బాల్ని తీసుకొని పూరీలాగా ఒత్తుకుంటున్నాను. మరీ పల్చగా ఒత్తుకోకూడదు, ఇంత మందం ఉండేలాగా చూసుకోవాలి. ఇలా అన్ని పూరీలని చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకోవైపు ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయ్యాక పూరి వేస్తున్నాను. అన్ని వైపులా ఆయిల్లోకి ప్రెస్ చేస్తూ పూరీని కాల్చుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా పూరి అయిపోతుంది. దీంట్లో ఎలాంటి మైదా పిండి కానీ బొంబాయి రవ్వ కానీ ఏది యూస్ చేయట్లేదు. నేను ఆయిల్ వేసి కూడా కలపలేదు పిండిని. నార్మల్ చపాతీ పిండికి ఎలాగైతే కలుపుకుంటున్నామో సేమ్ అదే విధంగా కలిపేసుకొని చేసేసుకోవచ్చు. ఇలా అన్ని పూరీలు చేసేసుకోవచ్చు. అంతే అండి, చనా కర్రీతోటి కాంబినేషన్ చాలా బాగుంటుంది.